సెటిల్ చేసుకో, సీజింగ్ తొలగించుకో. నిజాంపేట కార్పొరేషన్ లో దోపిడే దోపిడీ, అక్రమ భవనాల సీజింగ్ లో కాసుల కక్కుర్తేనా. ఎట్లుంటదంటే గ్రామ పంచాయతీ తీసుకొని, మున్సిపాలిటీలు తీసుకొని, కార్పొరేషన్ తీసుకొని, గ్రేటర్ హైదరాబాద్ లో కానీ ఊర్లలో కానీ ఎట్లుంటదంటే గ్రామ పంచాయతీకి ఏ విధమైనటువంటి లాభం లేకుండా చేస్తారు కొంతమంది సర్పంచులు, నాయకులు అందరు కలిసి. ఈ హైదరాబాద్ లో అయితే విచ్చలవిడిగా ఏమైనా ఉందా, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుందంటే అధికారులు వస్తారా, ఇల్లీగానికి మల్లిగానికి ఆనికి ఈనికి ఎంత కావాలి, ఎంత ఎంత కావాలి, మొత్తం ప్రసాదం పంచినట్టే పంచుతారు. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా లాభం చేకూర్చాలని చెప్పేసి ఏ అధికారికి లేదు. మేం బతుకుతున్నామా, మా కడుపు నిండుతుందా, తెలంగాణ రాష్ట్రం ఎటన్నా పోని. సో ఇటువంటి ఇల్లీగల్ అధికారుల మీద రేవంత్ రెడ్డి గారు మీరు ఫోకస్ పెట్టాలి. తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటటువంటి ఆదాయానికి వీళ్ళు అధికారులే గండి కొడుతున్నారు, తలా ఇంత దేవుని ప్రసాదం లెక్క పంచుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీరు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలి. ఇల్లీగల్ గా సైట్స్ కన్స్ట్రక్షన్ కానీ, ఇల్లీగల్ ల్యాండ్స్ కానీ, కబ్జాలు కానీ, వక్ఫ్ బోర్డ్ భూములు కానీ, దేవాదాయ భూములు కానీ, సో కబ్జాలు చేసి గవర్నమెంట్ భూములు కబ్జాలు చేసే వాళ్ళు కానీ స్పెషల్ యాక్షన్ తీసుకొని వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. సో ఎక్కడన్నా తెలంగాణ రాష్ట్రంలో మీరు ఒక స్పెషల్ అధికారులను పెట్టండి. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఇల్లీగల్ మైనింగ్లు అయితేనేమి, ఇల్లీగల్ ఇండస్ట్రీలు అయితేనేమి, సో వీటన్నిటిపైన ఫోకస్ చేస్తే తెలంగాణ రాష్ట్రం కొంతలో కొంతైనా మెరుగుపడుతుంది. ఉన్నటువంటి అప్పుల ఊబిల నుంచి తెలంగాణ రాష్ట్రం బయటపడవచ్చు. సో గ్రామాలకు కానీ, మున్సిపాలిటీలు కానీ, కార్పొరేషన్ కానీ, గ్రేటర్ హైదరాబాద్ లో మీరు ఒక స్పెషల్ అధికారులను పెట్టండి. ఉన్నటువంటి అధికారులు టోటల్ గా ప్రసాదం పంచుకున్నట్టు పంచుకొని తింటున్నారు. ఇట్లయితే ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందదు రేవంత్ రెడ్డి గారు. సో దయచేసి మీరు దీని మీద దృష్టి సారించాలి. సీజింగ్ భవనానికి టూలెట్ బోర్డు ఎలా ప్రత్యక్షమైందో అధికారులే చెప్పాలి. అధికారులు చెప్పాలంటే పైసలు పంచుకున్నారు కాబట్టి టూలెట్ బోర్డు పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. అధికారులు గట్ల మొత్తం చెట్టిడిచిన దయాలు లెక్క తయారయ్యారు. కార్పొరేషన్లో అక్రమ భవనాల సీజింగ్ తొలగింపుల్లో కోట్లలో అవినీతి సొమ్ములు చేతులు మారిందా? కొంతమంది లంచగొండి అధికారులను ప్రజలు చీకొడుతున్నా సిగ్గేయడం లేదా? ఉంచినా కానీ తూడ్చుకొని పోతారు, అట్లా తయారయ్యే అధికారులు. పైసలు కావాలి, మొత్తం పైసలే తింటట్టురు వీళ్ళు. అరే సిగ్గు శరం ఏమైనా ఉందా మీకు అసలు? సచ్చినాడు కట్టుకోవద్దా అర్రాబాయ్ మీరు పైసలు? ఏం ఉద్యోగం చేస్తారు, ఏం అధికారులు, ఎక్కడ అధికారులు? పోరాలు కూడా మిమ్మల్ని చూసి రేపు గట్లనే తయారవుతారు. అవి ఏమిటికి పనికిరావు ఆ పైసలు? సచ్చినాడు బొంద మీద వేసుకొని కూడా పనికిరావు.